హాయ్ అండి, welcome to messy but delicious. ఈరోజు ఈ వీడియోలో ఆవకాయకి ముందు పెట్టే చిన్న ముక్కల ఆవకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎక్కువగా పెళ్లి భోజనాల్లో అలాగే హోటల్స్లో ఎక్కువగా కనిపిస్తుంది. కొంతమంది ఇంట్లో కూడా తయారు చేస్తారు. ఇలాంటి ఈ పచ్చడిని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. 2 పచ్చి మామిడికాయల్ని తీసుకోవాలి. పులుపు ఎక్కువ ఉన్నా పర్లేదు, తక్కువ ఉన్నా పర్లేదు. బాగా వాష్ చేసుకొని వీటిని తడేమీ లేకుండా తుడుచుకోవాలి. ఇలా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు కావాలి అంటే మామిడికాయల్ని ఎక్కువైనా తీసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఎండలో ఒక 1 అవర్ పాటు ఎండపెట్టుకోవాలి. ఇవి ఎండేలోపు ఒక ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇవి వేగిన తర్వాత ఆవాలు 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఎండబెట్టి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని తీసుకొని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 2 కప్స్ వచ్చాయి. మీరు 2 కప్స్ వచ్చేలా అయినా చూసుకోండి, లేదంటే 4 లేదంటే 6 ఆ విధంగా వచ్చేలా తీసుకుంటే ఈ పచ్చడి పెట్టడానికి చాలా సింపుల్గా ఉంటుంది. సో నాకైతే ఇక్కడ 2 కప్పుల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి. 2 కప్పుల మామిడికాయ ముక్కలకి పావు కప్పు వరకు కారం వేసుకోవాలి. ఆ తర్వాత సాల్ట్ వచ్చేసి పావు కప్పులో సగం తీసుకోవాలి. అంటే 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ పడుతుంది. అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మెంతులు ఆవాల పిండిని కూడా వేసుకోవాలి. ఇక్కడే పసుపు కూడా వేసుకోవచ్చు. నేనైతే తర్వాత వేసాను, ఇక్కడ మర్చిపోయాను. పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఆ తర్వాత పొట్టు తీసి ఉంచిన వెల్లుల్లిపాయలు 10 నుంచి 15 వరకు వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 కప్పుల మామిడికాయ ముక్కలకి 1 కప్పు లేదంటే 1.5 కప్పుల వరకు ఆయిల్ పడుతుంది. అంటే ఆయిల్ మీరు వేసుకునే దాన్ని బట్టి ఎక్కువ తీసుకునే వాళ్ళు ఆయిల్ 1.5 వరకు వేసుకోండి. తక్కువ ఆయిల్ కావాలి అనుకుంటే 1 కప్పు వరకు సరిపోతుంది. ఇలా ఆయిల్ కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. పసుపు అయితే మీరు ముందే యాడ్ చేయండి, నేను మర్చిపోయాను కాబట్టి ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 1 డే మొత్తం పక్కన పెట్టుకొని ఉంచుకోండి. ఈ ముక్కలు మొత్తం కొంచెం మాగటానికి, అంటే ఈ ఉప్పు కారం మనం వేసుకున్న ఏదైతే ఉందో అది మొత్తం ముక్కలకి బాగా పట్టడానికి 1 డే పడుతుంది. మీరు కావాలి అంటే 2 డేస్ అయినా ఉంచుకోవచ్చు. నేనైతే 1 డే ఉంచేసాను. 1 డే ఇలా ఉంచిన తర్వాత నెక్స్ట్ డే చూపిస్తున్నాను చూడండి. మూత తీసి నెక్స్ట్ డే చూస్తే ఇలా ఉంటుంది. సో ఆయిల్ మొత్తం పైకి తేలి ఉంటుంది. మళ్ళీ ఒకసారి దీన్ని తిరిగి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని మీరు కలుపుకునేటప్పుడు ఒకవేళ 4 కప్పులు వస్తే, నేను 2 కప్పుల కోసం చూపించాను కదా, 4 కప్పుల మామిడికాయ ముక్కలు వస్తే కారం అనేది హాఫ్ కప్పు వరకు పడుతుంది. అప్పుడు సాల్ట్ అనేది పావు కప్పు వరకు పడుతుంది. ఇలా మెజర్ చేసుకొని వేసుకోవాలి. మెంతులు, ఆవాల పిండి 2-2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాల్సి వస్తుంది. సో ఇలా మీరు కూడా ఒకసారి పచ్చడిని పెట్టి ఎలా వచ్చిందో టేస్ట్ చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి.